ఒక ఇబ్బంది ఉంది అధ్యక్ష. జాబ్ కార్డ్స్ బట్టి అక్కడ పని బట్టే ఈ కేటాయింపులు, నిధులు కేటాయింపులు జరుగుతాయి అధ్యక్ష. మనకి ఏదైతే పల్ల ప్రాంతాల్లో పంటలు ఎక్కువ పండే ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో మీరు తమరు చెప్పినట్టు నిజంగా అక్కడ ఇవి చేయాలనుకుంటే ఒకటి వ్యవసాయానికి అనుసంధానం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అది దయచేసి ప్రభుత్వం ఇప్పుడే జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మూడు పార్టీలు కలయిక కాబట్టి ఈ త్రివేణి సంగమే చేయగలుగుతుంది. ఇది వ్యవసాయానికి అనుసంధానం, ఇప్పుడు హార్టికల్చర్ వరకు అనుసంధానం చేయాలనే ఆలోచనతో ఈ మధ్య చేస్తున్నట్టున్నారు. వ్యవసాయాన్ని కూడా అనుసంధానం చేస్తే మనకి ఆ ప్రాంతాలు ఎక్కువ చేయడానికి అవుతుంది అధ్యక్ష. రెండవది ఏంటంటే మనకి ఏవైతే పంట కాలువలు అవి ఉంటాయో ఇవి డీసిల్టింగ్ చేసే కార్యక్రమం మన ఇరిగేషన్ ఫండ్స్ మీద చేయలేకపోతున్నాం కాబట్టి కేంద్రాన్ని ప్రత్యేకించి ఇక్కడ ఎక్కువగా ఈ సమస్య ఉంది కాబట్టి డీసిల్టింగ్ కూడా ఈ NREGS పథకాన్ని మనం అమలుపరిచే కార్యక్రమం చేస్తే అన్ని నియోజకవర్గాలకు కూడా పూర్తి స్థాయిలో పనులు వస్తాయి. మనకు వ్యవసాయానికి బాగా ఉపయోగపడుతుంది. వ్యవసాయదారుడికి నీరు వెళ్ళే అవకాశం ఉంది. గత 5 సంవత్సరాల్లో డీసిల్టింగ్ ప్రక్రియ పూర్తిగా పోయింది కాబట్టి అది చాలా పెద్ద సమస్య, ప్రతి జిల్లాలో ఉన్న సమస్య. దయచేసి అది ఒక స్పెషల్ దీనికి ఒక డెలిగేషన్ ముఖ్యమంత్రి గారు, మన ఉప ముఖ్యమంత్రి గారు గవర్నర్లు వెళ్ళి కేంద్రంతో మాట్లాడి అది ఒప్పించి తీసుకురాగలిగితే రాష్ట్రం అందరికి కూడా ఉపయోగపడుతుంది అధ్యక్ష.
చాలా చక్కటి సూచన అండి. నేను 4 సంవత్సరాల క్రితం పార్లమెంట్లో ఈ వ్యవసాయానికి అనుసంధానం చేయాలని కూడా నేను అప్పుడు మాట్లాడటం జరిగింది.
మీరు మాట్లాడారు అప్పుడు, అవును.
ఇప్పుడు నేను ఉప ముఖ్యమంత్రి గారిని ఎందుకు అభ్యర్థించాను అంటే, చట్టం గురించి కొంచెం క్షుణ్ణంగా నాకు అవకాశం ఉంది కాబట్టి అడగటానికి ఒకే ఒక్క కారణం, జిల్లా పరిషత్ ఒకటే ఉంది కనుక, అది ఇంకా ప్రెసిడెంట్ అసెంట్ రాలేదు కనుక నేను అడగటం జరిగింది తప్ప వేరే రకంగా కాదు.
బట్ మీరు అడిగిన సమస్య జెన్యూన్ సమస్య అధ్యక్ష.
అది జరిగేలోపు ఇవన్నీ కూడా మనకు జరిగిపోతాయి.
ఒక నియోజకవర్గంలో 4 కోట్లు వచ్చి ఒక నియోజకవర్గంలో 15 కోట్లు వస్తున్నప్పుడు ఆ డిఫరెన్స్ వస్తుంది అధ్యక్ష. బట్ ఇదేమో మనకున్న గైడ్ లైన్స్ ప్రకారంగా ఆ రకంగా చేసే పరిస్థితి ఉంది కాబట్టి ఆ గైడ్ లైన్స్ని సరళీకరిస్తే మనకు అనుకూలంగా ఉంటుంది.
అంటే
ఈ రెండు అనుసంధానం చేస్తే ఇంకా మంచిది అధ్యక్ష. వారికి సూచన.
చెప్తారా దీని గురించి?
అధ్యక్ష, సీనియర్ శాసన సభ్యులు, జనసేన సభ్యులు కొణతాల రామకృష్ణ గారు అడిగిన దానికి అధ్యక్ష, ఇది చాలా కాలంగా ఇది వ్యవసాయానికి అనుసంధానం చేయమనేది నేను గత 7-8 ఇయర్స్గా నేను చాలామంది మన ఈవెన్ మన తెలంగాణలో కూడా సీనియర్ నాయకుల దగ్గర విన్నాను, మన రాష్ట్రంలో విన్నాను అధ్యక్ష, కర్ణాటకలో కూడా ఇదే ఉంది. నేను మొన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు వరుసగా మన పంచాయతీరాజ్ సంబంధించి వెళ్తే మా సంబంధిత మంత్రులందరినీ అడిగిన, కేంద్ర మంత్రులందరినీ కలిసి అడిగినప్పుడు మేము చాలా దీని తర్వాత మేము అలౌడ్ it for మన హార్టికల్చర్కి మేము చేసాం కానీ వ్యవసాయానికి ఇంకా మేము చేయట్లేదు, అది దీని పరిధిలో కింద రాదని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. బట్ ఇది రిపీటెడ్గా ఇది మీ గతంలో మీరు శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు మీరు రైజ్ చేసింది ఈరోజు ప్రతి ఒక్కరి మనసులో ఉన్నది. ఎందుకంటే ఎంత మనకి లేబర్ కొరత ఉందనేది. One more time with proper delegation తోటి గౌరవ ముఖ్యమంత్రి గారితో తీసుకెళ్ళి ఇంకొక బలమైన ప్రయత్నం చేస్తాం అధ్యక్ష.